శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం అధ్యాయం 4. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ నిత్యానందుల వారు అవతార పురుషులైన శ్రీ సమర్థుల బాల్యలీలలను మనసులో దర్శించుతూ ఇలా ప్రార్థించారు. జయము జయము శ్రీ గణేశ, నీవు సిద్ధిపతివి. నిన్ను శరణుజొచ్చి నీ పాదదాసుడనై నిత్యానందుడు శ్రీరామ అనుగ్రహ సంపన్నుని చరిత్రము చెప్పబూనినాడు. ఆ లీలలను ప్రవచనం చేయాలన్నా, శ్రద్ధతో శ్రవణం చేయాలన్నా ప్రథమ గురువు, ప్రథమ దైవమైన నీ అనుగ్రహంతోనే సాధ్యమవుతుంది. తండ్రి గణనాయక, నీవు మా మనసులో నిలిచి ఎట్టి వికల్పమును రాకుండా ఈ దివ్య చరిత్రమును కొనసాగిమ్ము. శరణు శరణు అని మనసారా శ్రీ గణేశుని ప్రార్థించి విద్యాసాగరునితో వత్సా, శ్రీ స్వామివారి బాల్యలీలలు అత్యద్భుతమైనవి, చక్కగా ఆలకించు అని ఇట్లు చెప్పసాగిరి. శ్రీ సమర్థుల బాల్యం. శ్రీ సమర్థుల చిన్నప్పటి నామధేయము నారాయణని తెలిపినాను కదా. అతని జననము తర్వాత సూర్యాజీ పంతి ఇంటిలోనే కాక ఆ గ్రామ ప్రజలందరికీ కూడా సకల శుభములు చేకూరినవి. సకాలంలో వర్షములు కురిసి చక్కని పంటలు చేతికందినవి. సూర్యాజీ ఇంటిలో సకల సమృద్ధి కలిగి దేనికి లోటు లేకుండా ఉండెను. అందరికీ సుఖశాంతులు కలిగి ఉండెను. బాలుడైన నారాయణ ఒక్కసారి గంభీరంగానూ ఒక్కొక్కసారి ప్రసన్నవదనంతోనూ ప్రకాశించేవాడు. ఏడుపన్నది ఎరుగడు. ఇరుగు పొరుగు వనితలందరూ ఏదో ఒక నెపంతో రేణుబాయిని పలకరించి నారాయణనెత్తుకుని ముద్దాడిపోతూ ఉండేవారు. నారాయణనెత్తుకొనిదే వారికి ఏదో పొద్దుపోదన్నట్లు అనిపించేది. ముద్దులు మూటగట్టే ఆ బాలుని ఆకర్షణ అటువంటిది. రేణుబాయికి ప్రొద్దే తెలిసేది కాదు. ఇంటిలోని పనులు, ఇద్దరు కుమారుల సంరక్షణలో నిరంతరం మునిగిపోయేది. సూర్యాజీకి గ్రామ వ్యవహారములు, కుమారుల ముద్దు ముచ్చట్లు దినమొక క్షణంగా గడుస్తూ ఉండేది. నారాయణ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుచుండెను. సూర్యాజీ తన రెండవ కుమారుణ్ణి కూడా సద్గురువైన ఏక్నాథ్ మహారాజ్ వారి పాదములపైన ఉంచినా కానీ తనకు మనశ్శాంతి కలగదని భార్యా పిల్లలతో సహా బయలుదేరి పైఠాన్కు చేరుకొనెను. సూర్యాజీ కుటుంబంతో అక్కడికి చేరేసరికి నాథ్ మహారాజ్ వారి ఇంట వైశాఖ పూర్ణిమ ఉత్సవములు జరుగుచూ ఉండెను. అందులో భాగంగా శ్రీ పాండురంగునికి అభిషేకాలు, అర్చనలు జరిపించి నైవేద్య సమర్పణలు గావించిరి. తదుపరి శ్రీనాథ్ మహారాజ్ వారు భాగవతమునందలి మధురమైన ఘట్టములను భక్తులకు వినిపించుచున్నారు. చాలామంది భక్తులు అచ్చట కూర్చుని శ్రవణం చేస్తున్నారు. వారు ప్రవచించే ఘట్టం శ్రీకృష్ణుడు తనను చంపటానికి వచ్చిన పూతనను ఆకర్షించుకుని సంహరించే ఘట్టం. అవతార పురుషుడు మొట్టమొదటిసారిగా దుష్ట సంహారం చేసే సన్నివేశం అది. సరిగా అదే సమయానికి సూర్యాజీ దంపతులు పిల్లలతో సహా లోనికి ప్రవేశించారు. నాథ్ మహారాజ్ కథాగానం ముగించి రంగునికి మంగళహారతులిచ్చారు.
భక్తులందరినీ భోజనాలు చేయమని ప్రార్థించి తాను బిరబిరా సూర్యాజీ దంపతులున్న చోటికి వచ్చి తన భార్య అయిన గిరిజాబాయి చేతిలోనున్న నారాయణను చేతిలోకి తీసుకుని ఆనంద పరవశులై, ఓహో వానరవీరా, నేను చేపట్టిన ధర్మోద్ధరణ కార్యాన్ని నెరవేర్చటానికి అవతరించావా అంటూ ముద్దాడారు. తర్వాత సూర్యాజీ, మీ ఇద్దరు పిల్లలపై నా తరువాత నా కార్యభారం వేయుచున్నాను. వీరు నీకే కాదు, నాకు కూడా ఆధ్యాత్మిక వారసులు అంటూ మురిసిపోయారు. సూర్యాజీ దంపతులు కొన్ని రోజులు ప్రశాంతంగా గురు సన్నిధిలో ఆనందంగా గడిపినారు. ఆ సమయంలో ఏక్నాథ్ దంపతులు ఆ బాలు ఇరువురితో ఎంతో ఆనందిస్తూ మురిపెంగా చూసేవారు. గురుదేవులను మురిపించే విధంగా తన పిల్లలున్నందులకు సూర్యాజీ కూడా పరవశుడైనాడు. తన పిల్లలకు సద్గురుని సన్నిధి లభించిందని పొంగిపోయాడు. కొన్ని రోజుల తర్వాత తన గ్రామానికి తిరిగిపోయేటందుకై ఏక్నాథ్ మహారాజ్ వారిని అనుమతి కోరగా మహారాజ్ వారు ఇట్లు ఆశీర్వదించారు. ఓ పుణ్య దంపతులారా, మీరు మిగుల ధన్యులు. మీ గర్భములు ధన్యములు, మీ వంశము ధన్యమైనది. మీ ఉపాసనలు, మీ భక్తియు నిరుపమానములు. కావునని ఆంజనేయుని అంశంతో ఈ బాలకుడు మీ ఇంట ఉత్పన్నమైనాడు. శివాంశలో ప్రసిద్ధ ఛత్రపతియగు రాజు ఒకడు మహారాష్ట్రమున జన్మించుచున్నాడు. అతని వలన మీ కుమారుడు భూభారహరణం చేయించును. అంతేకాక సకల జనోద్ధరణం నొనరించును. గురువుల ప్రబోధంతో నేను ఆరంభించిన ధర్మకార్యములన్నీ ఇతడే సంపూర్ణమునరింపగలడు. ఇక భూమిపైన మా కర్తవ్యము పూర్తి అయినట్లే. భగవానుడే సదా రక్షించగలడని ఆశీర్వదించి వారిని సాగనంపెను. గురువాక్యములు కొంత కొంత అర్థమైనవి, కొంత అర్థం కాలేదు. సంతోషం, బాధ సమానంగా పెనవేసి మనసులో అలజడి రేపగా సూర్యాజీ నెమ్మదిగా స్థిరపరచుకుని వీడ్కోలు తీసుకుని తన గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యాడు. మనసంతా ఒకటే ఆందోళనతోనే జాంబా గ్రామానికి చేరుకున్నాడు. క్రీస్తు శకం 1609వ సంవత్సరం, శక సంవత్సరం 1531 సౌమ్యనామ సంవత్సరం పాల్గొన బహుళ షష్ఠి నాడు నాథ్ మహారాజ్ దేహం చాలించారని తెలిసి సూర్యాజీ దంపతులు అమితంగా దుఃఖించారు. నారాయణ క్రమంగా సప్త బాల్యావస్థలను దాటి నడక నేర్చుకున్నాడు. ముద్దు ముద్దు మాటలతో అందరినీ అలరిస్తూ ఉన్నాడు. అతని శరీరం దృఢంగాను, తేజోవంతంగాను, పుష్టికరంగాను, అత్యంత సుందరంగానూ ఉండేది. కన్నులు ఆకర్షణీయంగా ఉండేవి. ఆ చూపుల లోతు ఎవ్వరికీ అంతు చిక్కనట్లు గోచరించేవి. నడక వచ్చింది మొదలు నారాయణ అల్లరి ఇంతింత కాదు. మితిమీరిన అల్లరి చేసినప్పుడు దండించవలెనని కొన్న పెద్దవారు అతని కొంటె చూపుల వలలో చిక్కి కొట్టలేకపోయేవారు. నారాయణ చేయు కొంటె చేష్టలు ఆనాడు గోకులంలోని శ్రీకృష్ణుని లీలలను తలుపునకు తెచ్చుచుండెడివి. నారాయణ చిన్ననాటి స్నేహితులతో చేయు చిలిపి పనులు, హాస్యరసము నొలకించు కొంటె చూపులు చూడ చూడ ముచ్చట గొల్పుచుండేవి. అసలే హనుమంతుని అవతారం, చపలత్వం రోమ రోమాలలో నిండి ఉన్నట్లు గోచరించేది. హనుమంతుని బాల్యలీలలను, క్రీడలను జ్ఞప్తికి తెచ్చుకుని నారాయణ తల్లిదండ్రులు మురియుచుండెడివారు. కానీ ఎప్పుడే ప్రమాదం కొని తెచ్చునో అని భయం కూడా వారికి లేకపోలేదు. నిజంగానే నారాయణ చెట్టులెక్కుట, చిటారు కొమ్ములెక్కి ఆ చెట్టు నుంచి క్రిందకు దూకుట చేసేవాడు. అంత ఎత్తు నుంచి క్రిందకు దూకినట్లు తోటి స్నేహితులు వచ్చి తల్లికి చెప్పేవారు. రేణుబాయి కంగారు పడేది, భయపడేది. కానీ నారాయణకెట్టే దెబ్బలు గాని తగిలేవి కావు. గాయములు, ప్రమాదములు ఏనాడూ కలగలేదు. తోటి వారితో ఆటల సమయంలో నారాయణ ముఖం వికారంగా అంటే కోతి వలె పెట్టి వారిని భయపెట్టేవాడు. వారు ఏడుస్తుంటే మళ్ళీ వాళ్ల భయం పోగొట్టి తానే నవ్వించేవాడు. సాక్షాత్ బాల ఆంజనేయుని చేష్టలే నారాయణవన్యే అని తల్లి తండ్రి హనుమంతుణ్ణి స్మరించుకునేవారు. పెద్ద కుమారుడైన శ్రేష్ఠుడెంత సాత్వికుడో చిన్నవాడెంత కొంటెవాడు. ఇతడు కారణజన్ముడు కనుక పెద్దవాడైన పిదప యోగుడు కాగలడని సూర్యాజీ రేణుబాయిని ఓదార్చేవాడు. తన్మయత్వంతో గురు నిత్యానందులు నారాయణ బాల్య క్రీడలను వివరిస్తుంటే పారవశ్యంతో విద్యాసాగరుడు శ్రవణం చేస్తున్నాడు. ఒక్క క్షణం వారు ప్రవచనం ఆపగానే, గురుదేవా, కథకు అంతరాయం కలగరాదని ఇంతవరకు నా ఉత్కంఠను ఆపుకున్నాను. తమరు నారాయణ సప్తబాల్యావస్థలను దాటినాడన్నారు. ఆ 7 అవస్థలేమిటో వివరించలేదు. దయతో వివరించి నన్ను కృతార్థుని చేయండి అంటూ ప్రార్థించాడు. చిరునవ్వులు చిందిస్తూ నిత్యానందులు ఇలా వివరించసాగారు. విద్యాసాగర, ప్రతి వారు పుట్టినప్పటి నుంచి వెల్లకింతల పరుండి క్రమంగా స్వయం కృషితో బోర్లపడుట జరుగును. ఇదే రెండవ అవస్థ. మూడవది ముందుకు ప్రాకుట, నాలుగవది కూర్చుండుట, ఐదవ అవస్థ మోకాళ్లపై పారాడుట, ఆరవది ఏదైనా ఆధారంతో లేచి నిలుచుండుట, ఏడవది నడుచుట. నుండి అతడు కైలాసాన్ని ఏడవది నడుచుట. క్షమించాలి. ఈ అవస్థలు ఒకదాని వెంట ఒకటి సాధింపబడుచున్నప్పుడు ఆ శిశువు యొక్క విలక్షణ శక్తి వికాసం తెలియచుండును. శిశువు యొక్క ఆరోగ్యం కూడా తల్లి తండ్రులు గుర్తించగలరు. పూర్వము నుంచి ఒక సదాచారం కలదు. ప్రథమావస్థలో ఊయలలో పరుండబెట్టి ఉత్సవం చేసి పెద్ద ముత్తైదువులతో దీవెనలిప్పించేవారు. తదుపరి రెండవదైన బోర్లబడుట జరిగినప్పుడు బొబ్బట్లు పంచిపెట్టి ఆశీర్వచనములు ఇప్పించేదరు. మూడవదైన ముందుకు పాకుట, గుండ్రంగా తిరుగుట చేయునప్పుడు జంతికలు, నువ్వులుండలు పంచుకొందురు. అప్పుడే శిశువు నవ్వుట నేర్చుకును. తర్వాత కూర్చుండుట నాలుగవ అవస్థ. అప్పుడు కూర్చుండజేసి అన్నప్రాశనము చేసి కొందరికి అన్నదానం చేసెదరు. ఐదవ అవస్థలో శిశువు రెండు చేతులు రెండు మోకాళ్ళు భూమిపై ఆనించి ముందుకు పోవును, పారాడుట అందురు. ఆ సమయంలో శిశువుకు దీవెనలిప్పించుటకై గడపలు దాటినందులకు గారెలు పంచెదరు. లేచి నిలబడి అడుగులు వేయు సమయము ఆరవ అవస్థ. అందరినీ పిలిచి అట్లు పంచెదరు.
సప్తమావస్థలో శిశువు తడబడు అడుగులు వేయుచుండగా అత్తిరసములు పంచి వేడుక చేయుదురు. శిశువు పుట్టిన సంవత్సరంలోపు ప్రతి 2 నెలలకు ఈ విధంగా వేడుకలు జరిపించి పెద్దలతో ఆశీస్సులు ఇప్పించుట సదాచారం. అది సాంప్రదాయంగా సదాచార సంపన్నుల కుటుంబంలో నేటికి జరిపించుచున్నారు. శ్రీ సమర్థులు తల్లికి విశ్వరూపం దర్శింపచేయుట. విద్యాసాగర, అవతార పురుషులు తాము ఎవరనేది తెలియచేయటానికి అప్పుడప్పుడు కొన్ని లీలలు చేస్తారు. వాటిని అదృష్టవంతులైన కొందరు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు. ఒకసారి రేణుబాయి మజ్జిగ చిలుకుతూ ఉన్నది. ఎక్కడి నుంచో పరుగెడుతూ వచ్చి నారాయణ తల్లి వెనుక నిలిచాడు. తల్లి వెన్న తీస్తుండగా చేయి చాచి తనకు వెన్న పెట్టమని అడిగాడు. తల్లి ఆగు, అన్నింటికీ తొందరేనా అంటుండగానే ఆమె మాట వినిపించుకోకుండా ఆతృతతో చల్లకుండలో చేయి పెట్టి వెన్న తీసుకున్నాడు. అతని దుందుడుకు పనికి తల్లికి కోపం వచ్చింది. వెంటనే అతని వీపుపై గట్టిగా కొట్టింది. నారాయణ పెద్దగా ఏడుపు మొదలెట్టాడు. ఆ నోరెంత పెద్దగా తెరిచాడో చూడు అనుకుంటూ అతని నోటి వంక చూచింది. అంతే, నిశ్చేష్టురాలై నిలిచింది. ఆ నోటిలో యశోదమ్మకు కృష్ణ పరమాత్మ చూపినట్లు 14 భువనాలు కనిపించాయి. ఆ తల్లి సంభ్రమాశ్చర్యాలతో ఆ వింత దృశ్యాన్ని తిలకించసాగింది. తన కుమారుడు హనుమద అంశావతారమని, తమ కులదైవమైన శ్రీరాముని అనుగ్రహంతో జన్మించాడని గురుదేవులు ఏకనాథ్ మహారాజ్ వారు చెప్పిన విషయం గుర్తుకు రాగా మనస్సులోని ఆ రూపానికి గురుదేవులకు నమస్కరించుకున్నది. ఈ విషయాన్ని ఎవ్వరికీ తెలుపక గోప్యంగా మనసులోనే దాచుకున్నది. ఎందుకంటే తన కుమారునికి దృష్టి తగులుతుందేమోనన్న ఆమె భయం. విద్యాసాగర, ఈ లీల చెప్తూ ఉంటే శ్రీరామచంద్రుని బాల్యంలో వారు చేసిన ఒక అద్భుత లీల గుర్తుకొస్తుంది. శ్రీరాముడు తాము అవతార పురుషుడని తన జీవితంలో ఎక్కడా ప్రకటించకపోయినా వారి అద్భుత కార్యాలను బట్టి మాత్రమే మేధావులు, మహర్షులు తెలుసుకున్నారు. ఆయన మానవతా ధర్మాన్ని, మానవత్వపు విలువలను లోకానికి తెలియచేశారు. కాకాసురుడు శ్రీరాముని పరీక్షించుట. శ్రీరాముల వారి చిన్నతనంలో తనను పరీక్షింపవచ్చిన కాకాసురుడికి తమ దివ్యలీలను చూపి ఆశ్చర్యపరిచినారు. అప్పుడు శ్రీరాముని వయస్సు కేవలం 3 సంవత్సరాలు మాత్రమే. కాకాసురుడు శ్రీరామ భక్తుడు. శ్రీరామ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ నారాయణుని అన్ని అవతారాలను దర్శించి వాటిలోని మర్మాలను, సంకల్పములను తెలుసుకున్నవాడు. కాకాసురుడు ఒకనాడు నారద మహర్షి శ్రీరామావతారం గురించి శ్రీ వాల్మీకి మహర్షికి తెలిపిన విషయములను తన మనోశక్తితో తెలుసుకుని నారద మహర్షిని దర్శించి ఈ విషయమై అడుగగా నారదుడు, నిజమే, నారాయణుడిప్పుడు అయోధ్య నగరములో దశరథ మహారాజుకును కౌసల్యాదేవికి కుమారునిగా జన్మించాడని తెలుపగా ఆశ్చర్యంతో ఆనందంతోనూ వెంటనే శ్రీరాముల వారిని దర్శింపవచ్చి దూరంగా ఉండి అతని చేష్టలను గమనించసాగాడు. శ్రీరాముడు సామాన్య మానవుని వలె ప్రవర్తించుట చూచి సంశయంలో పడతాడు. శ్రీరాముడు కూడా అతని మనసులోని సంకల్పాన్ని తెలుసుకుని కాకాసురునికి తన నిజతత్వం తెలియచేయటానికి ఒక లీల చేశారు. అదే సమయంలో దాసీలు రాముల వారి ముందర తినుబండారాల నుంచి దూరంగా వెళ్ళినారు.
అప్పుడు కాకాసురునికి శ్రీరాముని పరీక్షించాలనే సంకల్పం కలిగింది. ఆ తినుబండారాల కొరకు కాకి రూపంలో వచ్చి తీసుకునే ప్రయత్నం చేస్తుంటే బాలరాముడు ఆ కాకిని తరిమేస్తున్నాడు. పళ్ళెం దగ్గరకు రాకుండా చేతితో అదిలిస్తున్నాడు. అయినా అటూ ఇటూ ఎగురుచూ కాకాసురుడు ఆ పళ్ళెంలో నుంచి ఒక మిఠాయిని తీసుకుని దూరంగా వెళ్ళాడు. వెంటబడి శ్రీరాముడు కూడా తడబడే అడుగులతో తరుముతున్నారు. అలా అలా మందిరమంతా త్రిప్పసాగాడు. శ్రీరాముల వారు నవ్వుచూ అదిలిస్తూ వాణ్ణి వెంబడిస్తూనే ఉన్నారు. ఉన్నట్లుండి కాకాసురుడు ఆకాశంలోకి ప్రయాణం సాగించాడు. రాముల వారు కూడా ఆకాశంలో వాని వెంటపడ్డారు. కాకాసురుడు వేగంగా ప్రయాణం చేస్తూ ముందుకు చూడగా ముందు కూడా రాముల వారు ఉన్నారు. వెనక చూడగా అచ్చట కూడా రాముల వారు వెంట వస్తున్నారు. కాకాసురుడు అనంతమైన వేగంతో బ్రహ్మలోకం వైపు ప్రయాణం చేశాడు. అచ్చట కూడా అతని కంటే ముందే రాముల వారు ఉన్నారు. అచ్చట నుండి అతడు కైలాసానికి, వైకుంఠానికి వెళ్ళగా అచ్చట కూడా శ్రీరాముల వారే ఉన్నారు. కాకాసురునికి ఆనందం కలిగి శ్రీరాముల వారిని శరణు వేయటానికి తిరిగి అయోధ్య నగరానికి చేరి చూడగా అచ్చట శ్రీరాముల వారు చిరునవ్వుతో దర్శనమిచ్చారు. కాకాసురుడు తాను తీసుకున్న పదార్థాన్ని అచ్చటున్న పళ్ళెంలో వేసి శ్రీరాముల వారి ముందు నిలబడి ఈ విధంగా ప్రార్థించసాగాడు. ఓ అనంత పద్మనాభ, శేషశయన నారాయణుడిగా లోకాల నేలుచు భూమి మీద ధర్మస్థాపన చేయుటకై నీవు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, భార్గవరామ అవతారాలను ధరించావు. ఆయా అవతారములలోని విశేషములను శ్రవణం చేసి దర్శించి ధన్యుడవైనాను. ఓ దివ్యమైన సాకారమూర్తి, రామావతారాన్ని తెలుసుకుని దర్శించటానికే వచ్చాను. ఆకతాయిగా నేను చేసిన సాహసాన్ని మన్నించి దయచూపమని వేడుకుంటున్నాను. ఓ సకల భువనేశ్వర, సర్వసృష్టి కారణ స్వరూప, నేను సదా నీ నామస్మరణతోనే జీవిస్తున్నాను. నీకు దాసాను దాసుడను. క్షమించి నీ నిజరూప దర్శనమును గ్రహించమని దర్శనమును అనుగ్రహించమని వేడినాడు. అప్పుడు దయార్ద్ర స్వరూపుడైన శ్రీరాముల వారు అతనికి తన నిజస్వరూప దర్శనాన్ని అనుగ్రహించారు. విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు తల్లికి చూపించిన లీల కూడా ఇటువంటిదే అని చేతులు జోడించి శ్రీరామతత్వాన్ని, హనుమతత్వాన్ని కన్నులు మూసుకుని మనస్సులోనే దర్శించి శ్రీ నిత్యానందులు ఆనందపడినాడు. విద్యాసాగరుడు కూడా వారి మనసును తెలుసుకుని తాను కూడా చేతులను జోడించి శ్రీరాముని తలుచుకుని నమస్కరించాడు. పాఠకులారా, మీరు కూడా ఈ సమయంలో వారిని తలంచి జయ జయనాదములు చేయండి. జయ జయ శ్రీరామచంద్ర మహారాజ్కి. ఉపనయన సంస్కారము. సూర్యాజీ పెద్ద కుమారుడైన శ్రేష్ఠునికి 7వ సంవత్సరం రాగా నారాయణకు కూడా కలిపి ఉపనయనం చేయాలని నిశ్చయించి సుముహూర్తం నిర్ణయించారు. బంధుమిత్రులందరినీ ఆహ్వానించి రంగరంగ వైభవంగా శుభకార్యం ఏర్పాట్లన్నీ చేయించారు. ఎందరూ సహృదయులు ఆ కార్యమును ఆశీర్వదించుటకు వచ్చిన సూర్యాజీకి సంతృప్తి కలగలేదు. తన సద్గురుదేవులు లేరను బాధ మనసును బాధిస్తున్నది. తనను తాను సంభాళించుకుంటూ సద్గురులు భౌతికంగా లేకున్నా వారి దివ్యశక్తి నిత్యము సత్యము. కావున నిత్యసత్యుడైన గురుదేవుల ఆశీస్సులు తన కుమారులకు చిన్న చిన్ననాడే లభించినవని సరిపెట్టుకుని నాథ్ మహారాజ్ వారిని మనసులో స్మరించుకుని కుమారులకు యజ్ఞోపవీత ధారణ చేయించాడు. ఆహుతులందరినీ తగు విధంగా సత్కరించి పంపినాడు. సమర్థుల విద్యాభ్యాసము. కుమారులిరువురకు ఉత్తములైన ఉపాధ్యాయుల వద్ద వేదాధ్యయనం కొరకు ఏర్పాట్లు గావించారు. అవతారమూర్తులైన ఆ బాలకులిరువురు అతి శీఘ్రకాలంలోనే వేద విదితమగు విద్యలన్నింటినీ అభ్యసించారు. నిత్య నైమిత్తిక కర్మలు, పూజాది హోమ ప్రక్రియలన్నీ సశాస్త్రీయంగా నేర్చుకొనిరి. వీరి విద్యాగ్రహణ శక్తికి, ధారణాశక్తికి ఉపాధ్యాయుడే అచ్చరు పొందెను. శిష్యుల ప్రజ్ఞాపాటవములను, వేద రహస్య గ్రహణములను, ఉపనిషత్ వాక్యములను అతి సులువుగా అవగతమనరించు తీరును చూచి మురుసుకునేవారు. శిష్యుల ప్రతిభను వారి ఎదుటే ప్రశంసించరాదు కావున వారి తండ్రితో ముచ్చటించే సమయంలో ఇలా అనేవారు: సూర్యాజీ, నీ కుమారులు సామాన్యులు కారయ్యా, ఖచ్చితంగా అవతారమూర్తులే. వీరికి విద్య నేర్పించే అవకాశం మాకు కలగటం మా పూర్వపుణ్య విశేషం. మా జన్మ జన్మాంతరాల సుకృతం వల్లనే ఇటువంటి శిష్యులకు గురువుగా మేము నియమించబడితిమి అని పొంగిపోయేవారు. సమర్థుడు నారాయణ విద్యాభ్యాసం చేసే సమయంలో అతి గంభీరమూర్తి అయి గోచరించేవాడు. గురుదేవుల పట్ల శ్రద్ధాభక్తి వినయములతో ప్రవర్తించేవాడు. గురు సన్నిధిలో అతనికి మరే ధ్యాసయూ ఉండేది కాదు. ఏకాగ్ర చిత్తంతో విద్యల ఆలకింపు చేసుకొనుటలో లీనమయ్యేవాడు. అనతి కాలంలోనే సంస్కృతం నందు గల కావ్యములన్నీ పఠించినాడు. తోటి విద్యార్థులకు బోధపడని రహస్యములను, వాని మూలతత్వములను అతి సులువైన రీతిలో బోధపరిచేవాడు. ఎంతో నేర్పుతో, ఉపమానాలతో వారి మనసుల కర్తమగు విధముగా చక్కగా చెప్పేవాడు. కానీ విద్యాభ్యాస సమయం పూర్తి కాగానే వీధినబడి పిల్లలందరినీ కూడగట్టుకుని తన సహజమైన అల్లరి చేష్టలు చేయ సమకట్టేవాడు. అనగా ఇంకేముంది, చెట్లెక్కటం, కొమ్మలు విరచటం, కొమ్మలు పట్టుకుని ఊయలలు ఊగటం, పైనుండి దుముకటం, గోడలెక్కి ఇండ్లపైన గెంతుట చేస్తూ ఊరి వారందరినీ భయపెట్టేవాడు. పెద్దలు పిల్లలు నారాయణ పడిపోయాడని చెప్పేవారు. దగ్గరికెళ్ళి చూసేసరికి అతనికి ఏమాత్రం దెబ్బలు తగిలేవి కావు. అతని చేష్టలు చూసి గ్రామస్తులు కొందరు అతని తల్లికి తండ్రికి చెప్పేవారు. వారందరూ పెద్దవాడిని మెచ్చుకునేవారు. చిన్నవాని చేష్టలకు వ్యాఖ్యానములు చేయుచుండేవారు. నారాయణ పనులే వారి కర్థమయ్యేవి కావు. అతను హద్దు పద్దు లేకుండా చేసే పనులకు కోపం వచ్చేది. కానీ అతన్ని చూడగానే హనుమంతుడు గుర్తుకొచ్చేవాడు. ఏమీ అనలేకపోయేవారు. పురాణ ఇతిహాసాలలో ఆ హనుమంతుల వారు చేసే బాలక్రీడలను ఆనాడు అతని తల్లిదండ్రులైన అంజనా కేసరులు పొందిన ఆతృత ఆందోళనలు గుర్తుకొచ్చేవి. కుమారులిద్దరికీ విద్యలను పూర్తి కావచ్చినాయి. కానీ సూర్యాజీ మనసులో సంతోషం బదులు చింత అధికమైనది. ఇంతటి ఉత్తమ బాలకులకు సద్గురుల వద్ద మంత్రోపదేశం లభిస్తే బాగుండేది. సద్గురునాథ్ మహారాజ్ వారు లేరు. వారు వారు పెద్దవాడు గొప్ప శ్రీరామ భక్తుడవుతాడని, చిన్నవాడు ధర్మోద్ధారకుడవుతాడని, నా ధర్మ కార్యములన్నీ వీరే పూర్తి చేస్తారని చెప్పిన విషయం గుర్తుకొచ్చి కొంత శాంతి పొందేవారు. అంతేకాదు, సూర్యభగవానుని వాక్కులు జ్ఞప్తికి వచ్చేవి. వారు నా అంశతో ఒకడు, హనుమదంశతో ఒకడు పుడతారని వరమిచ్చారు కదా. సాక్షాత్ శ్రీరామచంద్రుల వారే వీరు జన్మించక పూర్వమే దీవించిన దీవెనలు గుర్తుకొచ్చేవి. కావున వారికి నా వంటి సామాన్యుడెట్లు గురువు కాగలడు? మహోన్నత పురుషులే వీరికి గురువులుగా తప్పక లభించగలరు అని తనలో తానే స్వస్థత చెందేవాడు. సప్తవిధ గురువులు. ఒకానొక పర్వదినమున సూర్యాజీ పంత్ గృహ ప్రాంగణంలో అత్యంత వైభవోపేతంగా గ్రామస్తులంతా వచ్చి ఆసీనులైనారు. ఆ సందర్భంలో సూర్యాజీ పంత్ ధార్మిక ఆధ్యాత్మిక విషయములు ప్రవచింప ప్రారంభించెను. ఆ సభలో రేణుబాయి మరియు కుమారులిరువురు పాల్గొని ఉండిరి. అంతేకాక శ్రేష్ఠునికి నారాయణకు విద్యలు నేర్పించిన ఉపాధ్యాయులు కూడా ఆసీనులై ఉండిరి. అటువంటి శుభవేళ సూర్యాజీ పంత్ గురుతత్వమును లఘువుగా చెప్పబూనెను. ధార్మికులారా, గురుతత్వము అత్యంత రహస్యమైనది. అది విశ్వమంతా విశాలమైనది. పార్వతీదేవికి పరమశివుడు గురుతత్వాన్ని బోధించారు. దాని పేరే గురుగీత. అందు సద్గురువు యొక్క కళ్యాణ గుణములు వర్ణించి ఈ విధంగా ఉండేవాడే పరమ గురువని ప్రబోధించారు. గురువో బహవసంతి శిష్య విత్తాపహారక తమేకం దుర్లభం మన్యే శిష్యహృత్తాపహారకం. ఈ విశ్వమందు ఎందరో గురువులు శిష్యుల విత్తమును హరించుటకు మెత్తని మాటలు చెప్పువారుందురు. కానీ శిష్యుల హృదయంలోని తాపము హరింపచేయగల ఉత్తమ గురువులు మాత్రమే పరమ గురువులు అనబడదురు. పూర్ణ జ్ఞాని అయిన గురువులు లభించుట అరుదు. వారు నిర్మలులు, శాంతచిత్తులు, మితభాషులు, సదాచారులు, ఇంద్రియములను జయించిన వారినై ఉందురు. శిష్యుని సమస్త సందేహములను దూరం చేసి జనన మరణ భయమును పోగొట్టు మహామహిమాన్వితుడు అనేక జన్మలలో ఆచరించిన పుణ్యము వలన మాత్రమే లభించును. అటువంటి పరమ గురువును పొందిన శిష్యుడు ధన్యజీవుడు. అంతేకాదు, పరమశివుడు పార్వతికి సప్తవిధ గురువులు భూమిపై ఉంటారని తెలిపినాడు. వెంటనే ఆ గ్రామ ఉపాధ్యాయుడు లేచి, మహాత్మా, సప్తవిధ గురువులు ఉన్నారా? వారిని గురించి వివరంగా తెలపండి అని కోరగా సూర్యాజీ ఇలా చాలా మంచి ప్రశ్న వేసినావు. ఈ విషయాన్ని నేను మా గురుదేవుల ద్వారానే తెలుసుకున్నాను. ఈ వివరములు శిష్యుడు కాదగిన వాడు తప్పక తెలుసుకునవలసి ఉన్నది. ఆ ఏడుగురు గురువుల వ్యవహారములను ఇప్పుడు తెలిపెదను. 1 సూచక గురువు, 2 వాచక గురువు, 3 బోధక గురువు, 4 నిషిద్ధ గురువు, 5 విహిత గురువు, 6 కారణ గురువు, 7 పరమ గురువు. అయితే నిషిద్ధ గురువుల విషయం తెలియక వారి వలలో చిక్కినవాడు అధోగతి పాలవుతాడని కూడా హెచ్చరిక చేశాడు. 1 సూచక గురువు. అక్షర జ్ఞానము గాని, వృత్తి విద్యను గాని, శిల్పకళను కానీ బోధించి లౌకిక జ్ఞానముతో జీవనం గడుపుటకు కావలసిన విద్యను నేర్పువాడు సూచక గురువు అనబడును. 2 వాచక గురువు. ధర్మాధర్మములను, కృత్యాకృత్యములను, వర్ణాశ్రమ విధులను తెలిపి జీవితమును ధర్మ మార్గములో నడుపుటకును మార్గమును బోధించువాడు వాచక గురువు. పురాణ ఇతిహాసములు శాస్త్ర విషయములను తెలుపును బోధక గురువు. మంత్రం ఉపదేశించి జపతపాదుల ద్వారా సాధనల ద్వారా జీవితాన్ని పవిత్రీకరించుకొనమని బోధించు గురువు బోధక గురువు. 4. విహిత గురువు. నిత్యానిత్య వివేక జ్ఞానమును కలిగించి సంసారమునందుగల దుఃఖములకెల్లా సహించుకొనుచు కర్మానుభవములను భరించుకొనుచు దీని నుంచి ఎన్నటికైనా జీవుడు విడబడవలెనని తెలిపి జీవునికి హితము చేయువాడు విహిత గురువు అని తెలిపినారు. 5. కారణ గురువు. ఆత్మ పరమాత్మ జ్ఞానములను తత్వమస్యాది మహా వాక్యాలకు అర్థం తెలిపి వ్యక్తిని జ్ఞాన సాధనకు ప్రోత్సాహపరచువాడు కారణగురువు. వేదసారము ఉపనిషత్ సారముల ఆధారంగా మానవుని పునీతిని చేయవాడు లభించుట కూడా ఒక కారణమే. కావున కారణగురుడు గొప్పవాడు. 6. పరమగురువు. జీవుడు చేసుకున్న అనేక జన్మల పుణ్యఫలం చేత పరమగురువు లభిస్తాడు. పరమగురువు లభించిన వానికి అతని సేవలో నిమగ్నుడైతే పునర్జన్మయే లేదని శివుడు చెప్పి ఉన్నాడు. సాధకుని సకల సందేహాలను దూరీకరించి పరమగురుడు బ్రహ్మతత్వమును దర్శింప చేయగలడు. కావున అన్వేషణ చేత, శ్రద్ధాభక్తి చేత, నిరంతర స్మరణ చేత, నిర్మలాంతఃకరణ చేత అటువంటి పరమగురువు లభిస్తారు. నిషిద్ధ గురువు. 7. నిషిద్ధ గురువు. మోహన మారణ వశీకరణాది క్షుద్ర మంత్రోపాసనల చేత ధన ప్రలోభ వాంఛాపూరణములను దృష్టిలో ఉంచుకొని మంత్రతంత్ర విద్యలను నేర్పించువాడు నిషిద్ధ గురువు. ఈ వలలో పడినవాడు సృష్టి ఉన్నంతకాలము మానవ జన్మ లభించక క్రిమి కీటకాది జన్మలందే తిరుగుచూ ఉంటాడని పరమశివుడు చెప్పి ఉన్నారు. ఈ విషయాన్ని విని మాత పార్వతీదేవి పరమశివుని ఇలా ప్రశ్నిస్తుంది. స్వామి, ఇంతటి దుర్గతి ఉన్నదని తెలియక పొరపాటునో గ్రహపాటునో తెలివి తక్కువ చేతనో అటువంటి నిషిద్ధ గురువు పాలు పడితే వానిగతి అధోగతియేనా దేవా? అటువంటి వాడు ఉద్ధరించబడే మార్గమే లేదా అంటూ ప్రశ్నించగా పరమశివుడు ఇలా చెప్పాడు. తాను అనుసరిస్తున్న మార్గము తప్పని తెలుసుకుని మరణించేలోపు ఆ మార్గాన్ని విడిచి పశ్చాత్తాపాన్ని పొంది ఆ పైన భగవన్నామస్మరణ చేయుచుండినచో అతడు సద్గురు కృపకు పాత్రుడు కాగలడు అని ఆనతిచ్చారు. ధార్మిక సోదరులారా, జీవితంలో గురుమార్గమే అందరికీ అనుసరణీయమైన ఉన్నది. జన్మ వచ్చినందులకు మోక్ష మార్గము పొందే ప్రయత్నము అందరూ చేయవలసిందేనను. అంతేకాదు, ఈ సప్తవిధ గురువులలో ఒక నిషిద్ధ గురువు తప్ప సూచక వాచకాది గురువులందరూ మానవునికి జీవితానికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆధ్యాత్మిక మెరుగులు దిద్ది తోడ్పడేవారే. వీరెవరు తారసపడినా శిష్యునికి మంచి మార్గం దొరికినట్లే. శిష్యుడెందరు గురువుల వద్దకైనా జ్ఞానార్జన కొరకు పోవచ్చును.
జ్ఞానార్జన కొరకు పోవచ్చును అని తెలిపిన మహాదేవుడు తేనెటీగ అనేక పువ్వుల నుంచి తేనె తెచ్చుకున్నట్లు విజ్ఞానమును స్వీకరించుకొనవచ్చునని చెప్పారు. శిష్యునికి అందరి యందు హరుడే నిలిచి ఉన్నాడని దృఢభావం ఉంటే భగవదనుగ్రహం చేత సద్గురు లభిస్తాడని చెప్పుచుండగా అందరూ చాలా శ్రద్ధతో ఆలకిస్తున్నారు. ఆ సమయంలో శుభేచ్ఛ కలిగిన సూర్యాజీ పెద్ద కుమారుడైన శ్రేష్ఠుడు ఒక్క ఉదుటన లేచి వచ్చి పరుగు పరుగున వెళ్ళి తండ్రి పాదములు పట్టుకుని, తండ్రి, గురుమంత్రోపదేశం పొందాలని నా మనస్సు పదే పదే నన్ను ప్రేరేపించుచున్నది. సంత్ ఏక్నాథ్ మహారాజ్ వంటి సద్గురువులకు మీరు శిష్యులు. వారి అనుగ్రహం పరిపూర్ణంగా పొంది ఉన్నారు. తమరే నాకు తరుణోపాయం చూపించి నన్ను కృతార్థుని చేయండి అంటూ గొంతు గద్గదికం కాక దుఃఖం హృదయంలో నుంచి పొంగి వస్తుండగా పెద్దగా రోదించసాగాడు. తండ్రి వారిని లేపి అక్కున చేర్చుకుని శిరస్సు నిమురుచు, నాయన, ఊరట చెందుము. నీవు కారణజన్ముడివి. నీచే ధర్మకార్య నిర్వహణ చేయించటానికి నిర్ణయించిన పరమాత్మ ఉత్తమోత్తమమైన గురువు యొక్క అనుగ్రహాన్ని తప్పక కలిగిస్తాడు. నా మనసులోని తపన కూడా అదే. పరమభాగవతులైన మా సద్గురుదేవుల వంటి గురువుల కృప నీకు కలగాలని మా గురుదేవులను నిరంతరం స్మరిస్తున్నాను అని వారిని తన ప్రక్కన కూర్చుండింపజేసి ఊరడెల్లా చేసినాడు. మా వంశంలోని వారందరికీ శ్రీరామ అనుగ్రహం కలిగినది. వారి అనుగ్రహంతోనే నాకు దత్త పరంపరా అనుగ్రహము, పూర్వీకుల పుణ్యఫలము వలననే సద్గురువైన ఏకనాథుల వారు లభించారు అని చెప్పుచున్నారు. ఈ దృశ్యాన్ని తల్లి ఆశ్చర్యంగా చూడసాగింది. నారాయణ మహారాజ్ చిత్తుడై తిలకిస్తున్నాడు. నారాయణ మందహాస చిత్తుడై తిలకిస్తున్నాడు. సభలోని వారందరినీ ఆ సన్నివేశం కదిలించి వేసింది. అందులో ఒక వృద్ధుడు, ఆర్య, మీ గురువులను సద్గురువులని మీరు చెప్పగా వింటున్నాము. కానీ వారి జీవిత విశేషములు పూర్తిగా మాకు తెలియవు. వారి గురు పరంపరను, వంశ పరంపరను కూడా తెలిపి మమ్మలను ధన్యులు చేయండి అని ప్రార్థించాడు. సూర్యాజీ మందహాసంతో అందరి వంక కలయ చూచినాడు. అందరిలోనూ ఈ విషయం శ్రవణం చేయాలనే ఆతురతను గమనించాడు. భార్య రేణుబాయి కూడా చేతులు జోడించి తాను ఆ విషయమును వినాలనే కాంక్షను మౌనంగానే వ్యక్తపరుస్తున్నది. నారాయణుడు ఆసక్తిగా ఈ విషయాలన్నీ గ్రహిస్తూ మందహాస చిత్తుడై ఉన్నాడు. శ్రేష్ఠుడు తండ్రిని గట్టిగా కౌగలించుకుని తండ్రి వైపు దీనంగా చూస్తూ తన మనసులోని భావం కూడా అదేనన్నట్లుగా చూస్తున్నాడు. అప్పుడు సూర్యాజీ, చాలా సంతోషం. మీ ఆసక్తి, మీ శ్రద్ధ నన్ను చాలా ఉత్సాహపరుచుచున్నది. తప్పకుండా మీకు ఆ సద్గురుదేవుల విషయం అంతటిని శ్రవణం చేయిస్తాను. నాకు కూడా సద్గురుమూర్తుల యొక్క మహిమలను మననం చేసుకున్నటకు అవకాశం కలిగింది అని చేతులు జోడించి మనసులో గణేశుణ్ణి, వాణిని, త్రిమూర్తులను, త్రిమాతలను త్రిమాతలను, సద్గురువులను మనసారా ప్రార్థించి ఈ విధంగా చెప్పసాగినారు. విద్యాసాగర, గురుకథలు గంగాజలం వలె పవిత్రమైనవి అని, అవి చెప్పేవారి దోషాలను, వినేవారి పాపాలను నిర్మూలిస్తాయి అని నిత్యానందులు వారు వివరించారు. జై జై రఘువీర సమర్థ. శ్రీరామ జై రామ జై జై రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని 4వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.